ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయ నమః. జన్మనిచ్చిన తల్లిదండ్రులకు, గురుదేవుల పాదాలకి నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు ప్రేక్షకులందరికీ. ప్రేక్షకులందరూ ఆరోగ్యంగా, ఐశ్వర్యంతో, ఉల్లాసంగా, ఉత్సాహంగా మీ పిల్లా పాపలతోటి సంతోషంగా ఉండాలని ఆ భగవంతుణ్ణి మనసా వాచా ప్రార్థిస్తూ ప్రేక్షకులకి మరోసారి ప్రణామం. అలాగే ఈ సంవత్సరం అంటే ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ద్వాదశ రాసుల వారికి నాలుగు గ్రహాల యొక్క మార్పు జరుగుతుంది. ఆ మార్పుని, గ్రహాల యొక్క సంచారాన్ని మనం తెలుసుకుందాం. ఈ ద్వాదశ రాసుల వారికి ఎటువంటి ఫలితాలు మనకి రాబోతున్నాయి, మనం మనకు వచ్చేటువంటి ఇబ్బందులు వాటిని పరిగణించుకోవడానికి ఎటువంటి పరిహారాలు మనం చేసుకుంటే మంచి అభివృద్ధిలోనికి వెళ్తాం, ఆనందంగా ఉంటాం, ఆర్థిక పరమైన సమస్యల నుంచి బయటపడతాం అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో నాలుగు గ్రహాల మార్పు జరుగుతుంది. వాటిలో శని, గురువు, రాహు, కేతు. అయితే ఇప్పుడు గ్రహాల యొక్క సంచారం గురించి మనం తెలుసుకుందాం. శని కుంభరాశిలో నుంచి మీనరాశిలోనికి సంచరిస్తున్నాడు. అంటే శని సంచారం అనే మార్పు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మార్చ్ నెల ముప్పైవ తేదీ నాడు జరుగుతుంది. అలాగే రెండు వేల ఇరవై ఐదు మే పదిహేనవ తేదీ దేవగురువు అయినటువంటి బృహస్పతి వృషభ రాశిలో నుంచి మిథున రాశిలోనికి ప్రవేశిస్తున్నాడు. అలాగే రెండు వేల ఇరవై ఐదు మే నెల పద్దెనిమిదవ తేదీ రాహుకేతుల యొక్క సంచారం ఏ విధంగా ఉంది కూడా మనం తెలుసుకుందాం. రాహు మీనరాశిలో నుంచి కుంభరాశిలోనికి ప్రవేశిస్తున్నాడు. అలాగే కేతువు కన్యారాశిలో నుంచి సింహరాశిలోనికి ప్రవేశిస్తున్నాడు. ఇవి గ్రహాల యొక్క సంచారం. ఈ గ్రహాల యొక్క సంచారం ఏ విధంగా ఉంది మనం తెలుసుకున్నాక ఈ ద్వాదశ రాశులకి మన పరిహారాలు ఏ విధంగా చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి, ఎలా చేసుకుంటే మన భవిష్యత్తు అద్భుతంగా ఉంటుంది ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మనం ముందుగా తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు ధనుస్సు రాశి వారి యొక్క ఫలితాలను మనం తెలుసుకుందాం. ఆర్థిక పరంగా ఏ విధంగా ఉంటుంది, ఉద్యోగ పరంగా ఏ విధంగా ఉంటుంది, కుటుంబ పరంగా ఏ విధంగా ఉంటుంది, మీ కుటుంబంలో ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మీ యొక్క జీవితం ఆనందదాయకంగా ఉంటుంది మనం తెలుసుకుందాం. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారికి, మీ పేరులో మొదటి అక్షరం ఏ యో కాకి అనే అక్షరములుగా కలవారికి, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదముల్లో జన్మించిన వారికి, మీ పేరులో మొదటి అక్షరం భూ ధా ప డ అనే అక్షరములుగా కలవారికి, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారికి కే అనే అక్షరం మొదటిగా కలవారికి ధనుస్సు రాశి యొక్క ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి. ఈ ధనుస్సు రాశి వారికి శని మార్చి ముప్పయో తేదీ వరకు కుంభంలో ఉండి తరువాత మీనంలోనికి సంచరిస్తున్నాడు. ధనుస్సు రాశి వారికి అర్ధాష్టమ శని దోషం ప్రారంభమవుతుంది. శని నాలుగో స్థానంలోకి వెళ్తున్నాడు. అలాగే తృతీయంలో రాహు ఉన్నాడు కనుక అనుకూలంగా ఉంటుంది. అలాగే భాగ్యంలో కేతువు తొమ్మిదో స్థానంలో ఉన్నాడు. కేతువు గురువు ఏడో స్థానంలోకి మారుతున్నాడు. గురుబలం అద్భుతంగా ఉంటుంది. గురువు మిథునంలోకి వెళ్ళగానే సప్తమ గురు సంచారం ప్రారంభమవుతుంది. అలాగే శని అర్ధాష్టమ శని దోషం ప్రారంభం కాగానే శ్రమ ఎక్కువగా ఉంటుంది, ఫలితం తక్కువగా ఉండేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. నిరాశ నిస్పృశలు కూడా మీకు ఏర్పడేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. తృతీయంలో రాహు ఉండటం వల్ల ప్రాపర్టీస్ అన్నీ కొంటారు, ఇళ్ళు కొంటారు, పొలాలు ఇవన్నీ కొనేటువంటి యోగం ఉంది. ఆ తర్వాత భాగ్యంలో కేతువు సంచరించడం వల్ల యోగించడం లేదు కనుక వ్యతిరేక ఫలితాలు వస్తున్నాయి. భాగ్యంలో కేతువు తొమ్మిదో స్థానంలో కేతువు సంచరిస్తున్న సంచరిస్తున్నాడు కాబట్టి యోగించటం లేదు. అప్పుడు వ్యతిరేకమైనటువంటి ఫలితాలు అంటే అనారోగ్య పరిస్థితులు కలిగజేస్తాడు. హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో కొన్ని ఇబ్బందులు కూడా కలిగేటువంటి సూచనలు ఉన్నాయి. అయితే గురువు ఏడో స్థానంలోకి మారుతున్నాడు కాబట్టి గురుబలం అద్భుతంగా ఉంది. అంటే గురువు మిథునంలోకి వెళ్ళగానే సప్తమ గురు సంచారం ప్రారంభమవుతుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత, దాంపత్య జీవితం, వివాహం కావాలి అనుకునే వారికి వెంటనే వివాహం అయ్యేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ప్రేమికులకు కూడా పెద్దవాళ్ళ యొక్క సహాయ సహకారాలు అందుతాయి. వెంటనే మీరు వివాహానికి సిద్ధంగా ఉండండి. వివాహం అయ్యేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి వీరికి. అలాగే అనుకూలమైనటువంటి ఫలితాలు ఏర్పడతాయి. నిజాయితీగా నిస్పృతగా ముందుకు సాగుతారు. అభివృద్ధి నెమ్మది నెమ్మదిగా ముందుకు సాగుతుంది. అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి వీరికి. పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. మీ మాటకి తిరిగే ఉండదు. ధనయోగం ఉంది, వస్తుయోగం ఉంది, లాభదాయకంగా ఉండే. శత్రువులు దూరం అవుతారు. ఎప్పటి నుంచో శత్రువులు ఉన్న వారంతా దూరం అవుతారు. శత్రువులందరూ మిత్రులుగా మారేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అర్ధాష్టమ శని వల్ల మంచి యోగం కూడా కలుగుతుంది. తర్వాత తర్వాత మీకు ఆర్థిక పరంగా అనుకూలంగా ఉంటుంది. ఆర్థిక పరంగా ఎదగగలుగుతారు. మీకు రావాల్సినటువంటి డబ్బులన్నీ వచ్చే సమయానికి వచ్చేట సూచనలు ఉన్నాయి. ఆయుష్ పెరుగుతుంది, ఆరోగ్యంగా ఉంటారు. గవర్నమెంట్ ఉద్యోగంలో పనిచేస్తున్న వారు కొంత కోపాన్ని తగ్గించుకోండి.
ఓపిక సహనంతో మీరు ముందుకు సాగండి, విజయాన్ని సాధిస్తారు. ఒక అధికారులు మంచి ఉన్నత స్థానంలోకి ఎదగగలుగుతారు. తర్వాత సొంత గృహప్రాప్తి ఉంది. ఎప్పటి నుంచో గృహం కొనుక్కోవాలనుకునే వారికి తప్పకుండా గృహప్రాప్తి కలిగేటువంటి సూచనలు కనిపిస్తాయి. జీవిత భాగస్వామితో ప్రేమగా ఉంటారు. అలాగే వారి ఆస్తులన్నీ కూడా మీకు ఇచ్చేటువంటి యోగం కనిపిస్తూ ఉంది, శుభయోగం కనిపిస్తూ ఉంది. ఊహించిన దానికన్నా అధికంగా లాభదాయకంగా ఉంటారు, శుభయోగంగా ఉంటారు. గవర్నమెంట్లో ఉద్యోగంలో ఉన్న వారికి ప్రమోషన్ కోసం గట్టిగా ప్రయత్నం చేసి పై అధికారుల వలన రికమెండేషన్ చేసుకోవడంలో తప్పకుండా మీరు మీ సొంత ఊరికి వెళ్ళేటువంటి యోగం కూడా ఉంది. మీరు ఆనందంగా, ఉత్సాహంగా, ఉల్లాసంగా కూడా ఉండగలుగుతారు. రైతులకు అద్భుతంగా ఉంది. అధికమైనటువంటి దిగుబడి వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. విదేశ ప్రయాణాలు ఉంటాయి. విదేశాలని తిరిగి వచ్చే విహారయాత్రలు చేస్తారు. విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి విదేశాలకు వెళ్ళగలుగుతారు. విదేశాల్లో సీట్ల కోసం ప్రయత్నం చేసేవారికి విదేశాల్లో సీట్లు వస్తాయి. తప్పకుండా మీరు అనుకున్న ర్యాంక్ సంపాదించగలుగుతారు. విదేశాల్లో ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేవారు కూడా విదేశాల్లో వీసాలు వస్తాయి, ఉద్యోగం చేస్తారు, అక్కడే ఉండిపోవాలి, స్థిరపడాలనుకుంటారు. సౌదీ, దుబాయ్ వెళ్ళాలనుకునే వారికి కూడా మంచి అవకాశాలు వస్తాయి. దూర ప్రాంతాలకు U S A, America, Texas, Australia, Canada వెళ్ళాలి అనుకునే వారికి కూడా తప్పకుండా మంచి మంచి అవకాశాలు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో. అలాగే సంఘంలో మంచి కీర్తి ప్రతిష్టలు సంపాదిస్తారు. రాజకీయ నాయకులకు విజయ పతాకాన్ని ఎగరేస్తారు. ప్రజల మనసులో ముద్ర కొట్టుకొని ఉండిపోతారు. ధనం బాగా ఉంటుంది, బంగారాన్ని సంపాదిస్తారు. బంధుమిత్రులతో కలిసి విందు వినోదాల్లో పాలు పంచుకుంటారు. బంధువులతోటి ఆప్యాయతగా ప్రేమగా ఉంటారు. అలాగే విదేశాల్లో స్థిరయోగం ఉంది, విదేశాల్లో ఉద్యోగ యోగం ఉంది, విదేశాల్లో విస్తరించేయగలుగుతారు వ్యాపారాన్ని, విదేశాల్లో మీ వ్యాపారాన్ని విస్తరింప చేయగలుగుతారు. విదేశాల్లో మంచి లాభాలు పొందగలుగుతారు. ఆకస్మిక ధన ప్రాప్తి మిమ్మల్ని ఎదురు చూస్తూ ఉంటుంది. చిన్ననాటి స్నేహితులు కూడా కలుసుకుంటారు. చిన్ననాటి స్నేహితులతో కలిసి భాగస్వామిగా వ్యాపారాలు చేసేటువంటి యోగం కూడా ఉంది. గ్యాస్ కంపెనీలు, కన్స్ట్రక్షన్స్, ఇంకా రకరకాలైన వ్యాపారాల్లో మంచి అభివృద్ధిలోకి రావడం జరుగుతుంది. స్నేహితుల వల్ల మంచి లాభాలు ఉంటాయి. స్నేహితులు మంచి అధికారంలో ఉంటారు. పిల్లలు మంచి ప్రయోజకులుగా ఉంటారు. పిల్లల వలన మంచి గొప్ప పేరు ప్రఖ్యాతలు వచ్చేటువంటి సూచనలు కూడా ఉన్నాయి. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళకి అద్భుతమైనటువంటి పెద్ద పెద్ద కంపెనీల్లో సీఈఓలు గాను, మంచి హెచ్ఆర్ఓలు గాను, పెద్ద పెద్ద డిపార్ట్మెంట్లో ఒక అధికారులుగా కొంతమందికి ఉద్యోగాలు ఇచ్చేటువంటి అవకాశాలు కూడా మీకు వచ్చే విధంగా స్థితిలో మీరు ఉండగలుగుతారు. అలాగే మహిళా మండలి వాళ్ళకి మంచి గుర్తింపు వస్తుంది, అవార్డులు వస్తాయి. ప్రభుత్వం నుంచి మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదిస్తారు. అలాగే ప్రభుత్వం తరపున బీదవారికి కొంత సహాయ సహకారాలు అందేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. రైతులకు కూడా కొంచెం సహాయ సహకారాలు అందేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఈ ధనుసు రాశి వారు అధికమైనటువంటి ఫలితాలు పొందడం కోసం గురువుని అంటే దక్షిణామూర్తిని ఎక్కువగా ప్రార్థించుకుంటే అద్భుతమైనటువంటి మీకు రిజల్ట్ వస్తుంది. అట్లనే శనీశ్వరుడికి నాలుగు వారాలు తైలాభిషేకం చేసుకోండి, మీకు శని యొక్క ఆ ఇబ్బందుల నుంచి తప్పుకోగలుగుతారు. అలాగే దుర్గామాతను విజయవాడ వెళ్ళి ఒక్కసారి దర్శనం చేసుకోండి, అద్భుతమైనటువంటి అమ్మవారి అనుగ్రహాన్ని పొంది. ఇంకా సులభమైన మార్గాల్లో శని యొక్క ప్రభావాన్ని, కేతు రాహు కేతుల ప్రభావాన్ని, గురు ప్రభావాన్ని నుంచి బయటపడాలి అనుకునే వాళ్ళకి సులభమైన మార్గంలో మా దగ్గర కొన్ని ఆయిల్స్ ఉన్నాయి. వాటిని రాసుకోవటంలో అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. మీ జీవితంలో సులభంగా ఎదగలుగుతారు. మంత్రాలు తంత్రాలు చదవలేని వాళ్ళు, మంత్రాలుకి దూరంగా ఉన్న వాళ్ళు కూడా ఈ ఆయిల్ రాసుకోవడం వల్ల గ్రహాల నుంచి బయటపడేటువంటి యోగాన్ని కలుగుతుంది. అవన్నీ కూడా మీకు ముందు చెప్పగలిగాం. మీరు వాటిని ఉపయోగించుకోండి, అద్భుతమైన రిజల్ట్ పొందని మీ జీవితాన్ని ఆనందమయం చేసుకోండి. ప్రతి రాశికి చివరిలో పరిహారాలు చెప్పిన తర్వాత ఇంకా అద్భుత ఇంకా అద్భుతమైనటువంటి రిజల్ట్ రావడం కోసం మన ప్రేక్షకులకు ఒక ప్రక్రియను తీసుకొచ్చాం. దానిలో ఆయిల్ సంబంధించినటువంటి ఆయిల్స్, ఈ ఆయిల్స్ ఎలా ఉంటాయంటే, శని మీకు బాగలేకపోయినా ఈ శనికి సంబంధించినటువంటి ఆయిల్ని మీరు రాసుకోవడం వల్ల శని యొక్క ప్రభావం మీ మీద తగ్గుతుంది. అలాగే గురువు గురువు బాగలేకపోతే గురువుకి సంబంధించిన ఆయిల్ రాసుకోవడం వల్ల గురువు యొక్క ప్రభావం అద్భుతంగా ఉంటుంది మీ మీద. రాహు కేతుల ప్రభావం మీద ఎక్కువగా ఉన్నట్లయితే వాటికి సంబంధించిన ఆయిల్స్ కూడా ఉన్నాయి. అవి రాసుకోవడం వల్ల వాటి ఉధృతం తగ్గుతుంది, మీకు ఫలితాలను మంచి ఇస్తాడు. అయితే తొమ్మిది గ్రహాలకు సంబంధించినటువంటి ఆయిల్స్, నవగ్రహాలకు సంబంధించిన ఆయిల్స్ అన్ని కూడా మన దగ్గర దొరుకుతాయి. అలాగే షట్ చక్రాలు, బాడీలో ఉన్నటువంటి ఏడు చక్రాలకు సంబంధించినటువంటి ఆయిల్స్ కూడా మనకు ఉంటాయి. ఏ చక్రం అయితే మన బాడీలో ఇబ్బంది పెడుతుందో దానికి సంబంధించినటువంటి రోగాలన్నీ మనకి రావడం తటస్థిస్తుంది. కాబట్టి వాటికి సంబంధించిన ఆయిల్స్ మనం రాసుకోవడం వల్ల ఆ గ్రహాలన్నీ కూడా మనకు అనుకూలంగా ఉంటాయి. అలాగే బాగా చదువుకొని ఉద్యోగం లేకుండా ప్రయత్నం చేస్తున్న వారికి ఉద్యోగ ప్రాప్తి కోసం ఒక ఆయిల్ ఉంది. అలాగే బిజినెస్లో దెబ్బతింటున్నారా, ఇబ్బంది పడుతున్నారా, ఆ బిజినెస్కి సంబంధించిన ఆయిల్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. బిజినెస్లో అద్భుతమైన రేంజ్కి తీసుకెళ్తాయి. అలాగే బిజినెస్, జాబు ఈ రెండు అయిపోయినాక ధనాకర్షణ, అంటే జనాకర్షణ అయిపోయింది, ధనాకర్షణ. ధనం ఎక్కడి నుంచి మీకన్నా రావాల్సిన బాకీలు కానీ మీకు ధనం వచ్చేటువంటి యోగం కలిగిస్తుంది ఈ ధనాకర్షణ. ధనాకర్షణ, జనాకర్షణ అద్భుతంగా మీకు పనిచేస్తుంది. మీరు పనిచేసిన తర్వాతనే పది మందికి చెప్పగలుగుతారు. తక్కువ రేట్లో ఉంటాయి, నన్ను కాంటాక్ట్ చేయండి. ఇవి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఆర్థిక పరంగా మిమ్మల్ని ఎదుగుదలకి చాలా ఉపయోగపడతాయి. సర్వే జనా సుఖినో భవంతు.